హాయ్ ఫ్రెండ్స్, మరి ఈరోజు వీడియోలో మీకు ఇది జెన్కో అనమాట. గాయత్రి జెన్కో ఎన్సీసీ పవర్ ప్లాంట్కి అసలుకి బొగ్గు అనేది ఎలా వెళ్తుంది, అలాగే వాటర్ ఎలా తీసుకువెళ్తారు అవి చూపిస్తాను మీకు. ఇగోండి, ఇది చూసారా, ఈ కన్వేయర్ బెల్ట్లు అనమాట. ఈ రెండు అయితే ఉన్నాయి, ఒకటైతే ఆ లాస్ట్లో అయితే కట్ అయితే అయిపోయింది అనమాట. నీట్గా అయితే చూపిస్తాను మీకు, చూడండి. చాలా అయితే బాగుంటుంది వీడియో. వీడియో చూసే ప్రతి ఒక్కరికి ఒక చిన్న రిక్వెస్ట్, వీడియో అయితే చాలామంది అయితే చూస్తున్నారు కానీ లైక్ మాత్రం చేయట్లేదు. మీరు లైక్ కానీ చేస్తే నాకు ఇంకా మోటివేషన్ వస్తుంది. వీడియో ఛానల్ నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి, కానీ వీడియో చూసిన ఒకరు నాకు సపోర్ట్గా లైక్ అయితే చేయండి. ఇంక లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. వచ్చామన్నమాట. ఇది ఉప్పు కాలువ అనమాట. ఉప్పు కాలువ మీద అయితే బ్రిడ్జి అయితే వేశారనమాట. మీకు కనిపిస్తున్న దూరంగా అయితే ఇంకో బెల్ట్ ఉంది, అదైతే అక్కడ కట్ అయిపోయింది, ఆడ నుంచి అటు వెళ్ళిపోయింది అనమాట. అక్కడ ఒక గుడి కూడా ఉంది, సరిగ్గా కనిపించట్లేదు కానీ బాగుంది. ఇక్కడైతే చాలామంది కూడా వచ్చి పోతుంటారు అనమాట. కొంతమంది చేపలు పట్టేవాళ్ళు, లేదంటే కొంతమంది స్టీల్ సైడ్ చూసి తీసుకోవడానికి వస్తారు. ఇదిగోండి పైన చూస్తే బెల్ట్లు ఉన్నాయి, ఒకటైతే రన్నింగ్లో ఉంది ప్రజెంట్. ఇదిగోండి ఎలా జరుగుతుంది, ఎంత స్పీడ్గా పోతుందో. అది మీకు సౌండ్ నేనైతే తగ్గించాను, చాలా అయితే నాయిస్ డిస్టర్బెన్స్గా ఉంది. ఇదిగోండి పడవ అయితే వేసుకొని వెళ్తున్నారు. ఇది ఉప్పు కాలం అంటే ఇక్కడ నుంచి సముద్రంలోకి అయితే కలుస్తాయి. ఆ ప్లేస్ చూడడానికి వచ్చాం. ఇదిగో చూసారా, ఒక బెల్ట్ అయితే ఆగిందన్నాను కదా, ఆ బెల్టే దానికి ఏదో రిపేర్లా ఉంది. అది ఒక మొత్తం ఒక సెన్సార్ లాంటిది అనమాట. వచ్చి ఎక్కడైతే ప్రాబ్లం ఉందో గెస్ట్ చేసి దాన్ని అయితే రిపేర్ అయితే చేస్తారనమాట ఎప్పటికెప్పుడు. అసలు దీన్ని ఎందుకైతే ఇలా చేశారంటే వాళ్ళు మామూలుగా ఏంటంటే సహజంగా అక్కడి నుంచి మనకి లారీల్లో వాటిల్లో అయితే వస్తాయన్నమాట ఏది బొగ్గు. అలా రావాలంటే ట్రాన్స్పోర్ట్కి ఇబ్బంది అని అనుకొని డైరెక్ట్గా పోర్ట్ నుంచి డైరెక్ట్గా బెల్ట్లు అయితే వేశారనమాట. కన్వేయర్ బెల్ట్ ఈ రన్నింగ్లో చూడండి మొత్తం కొసకేశారు. ఈ బెల్ట్ అయితే ఇటు సైడ్ కట్ అయిపోతుంది, ఇంకోటి స్ట్రైట్గా యాన్సీస్కి అయితే వెళ్ళద్ది రైట్ సైడ్లో, లెఫ్ట్ సైడ్ వచ్చి ఇక్కడైతే ఆగిపోతుంది అనమాట. రెండు రకాల బెల్ట్లు అయితే మనకు ఉన్నాయి. ఇవి కూడా రెండు కూడా ఫోర్ పోర్టబుల్ అనమాట. ఈ పోయే రన్నింగ్ స్పీడ్కి పైన ఉండే సైడ్ సపోర్ట్కి రౌండ్ పైప్ లాగా అయితే ఉంటుంది అనమాట. కింద అయితే పడవు బొగ్గు. చూసారా ఒక చేప, దీని పేరు ఏదో పఫాడర్ అనుకుంటున్నాను నేను. ఈ సముద్రంలో బతికేది. కాకపోతే ఇది ఏమైనా ప్రమాదం జరిగింది అనుకోండి, దానికి భయం అనిపించినప్పుడు ఉబ్బొద్ది పెద్ద సైజుగా. మీరు వినే ఉంటారు, చూసే ఉంటారు కూడా. అది మళ్ళీ తర్వాత నార్మల్గా అయిపోతుంది. అదేదో ఇక్కడ వచ్చే ఇటు వచ్చేసింది, కానీ ఏదో మిస్టేక్ వల్ల చనిపోయింది అది. ఇదిగోండి కనిపిస్తుందా, అక్కడికైతే మేమైతే వెళ్ళాలి. ఇంకా బీచ్ చూద్దామని వెళ్దాం అనుకుంటున్నాం. ఇక్కడ చాలామంది కొంతమంది షూట్ కూడా చేసుకుంటుంటారు, ఈ వీడియో షూట్ చేసుకుంటారు, ఫోటోలు అవి షూట్ తీసుకుంటుంటారు అన్నమాట ఫ్రెండ్స్ వీళ్ళందరూ వచ్చి. ఇందాక ఒక బ్యాచ్ అయితే వచ్చి వెళ్ళిందనమాట.
చిన్న చిన్న షార్ట్ ఫిల్మ్ అంటారు కదా, అలాంటివి తీసుకుంటుంటారు ఏమైనా ఫైట్ సీన్స్ అవి. చెట్లు గిట్లు చాలా అయితే బాగున్నాయి. మీరు కూడా ఎవరైనా ఉంటే ఈ ప్లే ఏరియా ఏరియాకి రండి. ఇంతకీ ఏరియా పేరు చెప్పలే కదా, దీని పేరు నేలటూరు అనమాట, నేలటూరు పాలెం. ఇదిగోండి, ఇది రెండో పవర్ ప్లాంట్. ఇది గాయత్రి పవర్ ప్లాంట్ ఒకటి, ఇది జెన్కో అనమాట. ఇది పవర్ ప్లాంట్ జెన్కో. ఇంకోటి ఎన్సీసీ ఉంది, అది అటు సైడ్ ఉందన్నమాట. ఇక్కడ మా బావ కూడా వర్క్ చేస్తున్నాడు. అది చూసారు, చూస్తే పెద్దగా ఉన్నాయి కదా, ఎంత పెద్దగా ఉన్నాయి. దానిపైన ఏకంగా ఆటో వేసుకుని తిరగచ్చు, అంత పెద్ద ఉంటుందంట. బైక్ వేసుకుని ఏకంగా ఫ్రీగా తిరిగేచ్చు అనమాట దానిపైన, అంత అయితే ఉంటుంది మందం, కాంక్రీట్ మందం. ఇదిగోండి, ఇదంతా మనకి లోపలికైతే వెళ్తాయి అన్నమాట నీళ్ళు. సముద్రంలో నుంచి ట్రైన్ వస్తాయి, పోటప్పుడు తీతప్పుడు కిందకి వెళ్ళిపోతాయి. ఇక్కడైతే పడవలు కట్టుకోవడానికి ఇవన్నీ బార్గేట్ ఇవన్నీ అరేంజ్ చేశారు. పడవలు పెట్టుకోవడానికి చిన్న ఏదో పడవలు అవన్నీ స్టోర్ చేసుకోవడానికి తయారు చేస్తున్నారు అనమాట. ఇంకో సిమెంట్ రోడ్ అవన్నీ నీట్గా అయితే వేశారు. బైకులు అయితే ఇక్కడ ఊరికే అంతమంది వచ్చారంట మా బావ, కానీ లోపల బానీ లేదంట. ఇది చూసారా గవ్వలు అయితే ఎన్ని అయితే కొట్టుకొచ్చాయో, కానీ ఈ గవ్వలు సౌండ్ చాలా అయితే బాగుంటాయి, మీరు వినండి,
భలే ఉన్నాయి సౌండ్ సౌండు వినసొంపుగా ఉన్నాయి.
బాగున్నాయి కదా. కొంతమంది అయితే వీటితో హ్యాండ్ మేకింగ్ మేకర్స్ తయారు చేస్తారన్నమాట. గాలికి ఊగుతుంటే సౌండ్ అయితే వస్తాయి, న్యాచురల్ ఫామ్గా అయినాయి అనమాట ఇవి. కొన్ని ఆర్టిఫిషియల్గా కొన్ని ఉంటాయి, కొన్ని ఇవి కూడా బాగుంటాయి సౌండ్గా. ఇంకా ఇక్కడ ఎవరైతే కన్నం అయితే పెట్టేశారనమాట ఫెన్సింగ్కి లోపలికి వెళ్ళడానికి. ఇదిగో నేను కూడా దూరేశాను. ఇదిగోండి, ఆ పవర్ ప్లాంట్కి వాళ్ళు ఒకటైతే తయారు చేసుకున్నారు. ఇక్కడే ఒక పైప్ అయితే ఉండాలి, మీకు అటు సైడ్ ఉంది, అది సరిగ్గా వీడియో అయితే తీయలేకపోయాను. ఒక పెద్ద పైపు, సుమారు ఎంత పెద్ద పైపు అంటే దాని లోపలికి మనిషి దూరి కూర్చోవచ్చు, నిలబడుకోవచ్చు, అంత సైజు పైపులు అయితే ఉన్నాయి. అవి అయితే సముద్రంలోకి అయితే వెళ్ళి ఉంటాయి అనమాట. ఇగో ఈ రాళ్ళు దాటి ఇంకా అవతలకైతే వెళ్ళుంటాయి. అక్కడి నుంచి అయితే వాటర్ అయితే తీసుకుంటాయి అనమాట. అసలుకి నాకు ఇవన్నీ ఈ కొత్తగా ఉంది అసలుకి ఇలాంటి ప్లేస్ ఇవన్నీ చూస్తుంటే నాకు, నేను ఎప్పుడు రాలేదు ఇలాంటి ప్లేస్కి అనమాట. చూడడానికి చాలా అయితే బాగుంది. నాకు అనిపించింది ఒక నిమిషం పాటు నాకు ఏమనిపించింది అంటే, ఇప్పుడున్న టెక్నాలజీకి రాళ్ళు ఇవన్నీ వేసి సముద్రం అలలకి కొట్టుకోకుండా పోకుండా ఇలాంటి మనం నడిచిపోవడానికి దారి అయితే ఏర్పాటు చేశారు. కానీ అప్పుడు కాలంలో రాముల వారు సీతమ్మ తల్లిని పోవడ అక్కడికి వెళ్ళడానికి లంకకి, శ్రీలంకకి అయితే మనకి ఇక్కడి నుంచి అయితే అక్కడికి అయితే వేశారనమాట బాట. అప్పుడు ఎంతమంది సహాయం చేశారు, ఎంతమంది దానికి కష్టపడి ఉంటారో రాముల వారు పాటు ఆంజనేయ స్వామి వాళ్ళందరూ. అసలుకి మన కథలో చెప్పుకోవడమే కానీ ఇలాంటి సిచ్యువేషన్లు కళ్ళ ముందు చూస్తున్నప్పుడే అనిపిస్తుంది ఇది మామూలు సాధ్యమైంది కాదు. అందుకే మన తరతరాలు కూడా అతని గురించి చెప్పుకుంటున్నాం, భగవంతుడి పేరు. చూసేవారు ఎన్ని రాళ్ళు ఈ చూసేదానికి మీకు వీడియోలో ఇలా ఉంది, చాలా పెద్ద ఈ సైజు. ఈ అలల సౌండ్కి దాన్ని చూస్తుంటే గూస్ బంప్స్ అంటారు కదా, అలా ఒళ్ళు జ జలదరిస్తుంది, అలా ఉంది. అయితే మీరు కూడా ఇక్కడికి వచ్చే పని అయితే రాండి, కానీ జాగ్రత్త ఈ రాళ్ళ దగ్గర మాత్రం. ఎందుకంటే తొందరపడి ఈ నీళ్ళకి దిగ దిగవాకండి, కింద కూడా ఇంకా చాలా అయితే మనిషి పడి ఇరుక్కో అంత హోల్స్ అయితే ఉన్నాయి. నేను కాస్త జూమ్ చేసి దూరంగా పెట్టి చూపిస్తున్నాను మీకు.
ఓకే, చూసారు కదా ఎలా ఉందో, చాలా అయితే బాగుంది అసలు చా ఈ ప్లేసు. మనకి వీడియో షూట్స్ కానీ చిన్న చిన్న సాంగ్స్ ఆల్బమ్ లాంటివి తీసుకోవడానికి చాలా అయితే బాగుంది ఈ ఏరియాలో. ఇంకా ఈ వాటర్ అయితే దీంట్లో నుంచి పైపులు అయితే ఉన్నాయి, పెద్ద పెద్ద పైపులు. ఆ పైపుల ద్వారా వెళ్తాయి అన్నమాట. ఏదో ఎంటర్కై చూస్తే కలర్ఫుల్గా అయితే ఉంది. ఇదిగోండి పోర్ట్ అయితే చూపిస్తాను మీకు. ఇదిగోండి కనిపిస్తున్నాయా క్రెయిన్స్ అవన్నీ, అదే అనమాట పోర్ట్ ఏరియా. అక్కడి నుంచి అయితే మనకి దానికైతే వస్తాయి. ఇగో పైప్ లైన్లు రెండు లైన్లు అయితే తీసుకొచ్చారు. ఒక పవర్ ప్లాంట్కి రెండు లెక్కలు తీసుకొచ్చారనమాట. ఇంకో పవర్ ప్లాంట్కి అటు వెళ్ళిపోయినాయి, అది పక్కదనమాట. అది దానికి దగ్గరే కాబట్టి అటు నుంచి అటు ఇచ్చారు. ఇది కొంత దూరంలో ఉంటుంది. ఇది ఫస్ట్ది అనమాట, ఇది పవర్ ప్లాంట్. ఇది సెకండ్ పవర్ ప్లాంట్. వీటిల్లో ఏదో మన గవర్నమెంట్ సంబంధించింది కూడా ఒకటి ఉందంట. తర్వాత దాన్ని మెయింటెనెన్స్ చేయలేక తర్వాత ఇది ప్రైవేట్ సంస్థ తీసుకుందో ఇది అంటున్నారు. కానీ ఇక్కడున్న ఈ గ్రామాల్లో కూడా చాలా వరకు ఈ పవర్ ప్లాంట్ వాళ్ళే మంచి నీళ్ళు అన్నీ సౌకర్యం చేశారు. ఎందుకంటే అప్పటికి వాళ్ళు చెప్పారంటే లేసి వెళ్ళిపోండి, ఇక్కడున్న పొల్యూషన్కి అన్నీ తట్టుకోలేరని. కానీ వాళ్ళు ఉన్నారు. కానీ వీళ్ళన్నీ వసతులు అయితే కల్పించారనమాట. ఆ వీడియో ఎలా అనిపించిందో మీకు కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ టైం చూసిన సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.